Barabbaని release చేసి యేసు ప్రభువాని సిలువ వేయాలన్న దాని వెనుక మిస్టరీ గూఢార్థం మీకు తెలుసా? దీన్నే స్కేప్ గోట్ రిచువల్ అని అంటారు. అంటే పాప పరిహార్థ బలి ఇచ్చేటప్పుడు రెండు మేకలను తీసుకొస్తారు. లేవీకాండం 16:11, 21 ప్రకారం ఒకటి యెహోవాకి ప్రతిష్ఠించి పాప పరిహార్థ బలి ఇస్తారు. రెండవ మేక మీద అందరి పాపాలు పెట్టి అడవిలోకి విడిచిపెడతారు. అప్పుడు ఆ మేక పాపంలన్నిటిని ఎడారికి తీసుకుని పోతుంది. దీన్ని స్కేప్ గోట్ అంటారు. వేరొక పేరు అజాజెల్. ఈ అజాజెల్ ఎవరో కాదు, one of the leaders of fallen angels. ఎర్త్కి సంబంధించిన మెటల్స్, కత్తులు, కటారులు, బ్రెస్ట్ ప్లేట్స్, ఆర్నమెంట్స్ ఎలా తయారు చేయాలి, కాస్మెటిక్స్ ఎలా అలంకరించుకోవాలి, కనురెప్పలు అలంకరించుకోవడం, మేకప్కి సంబంధించింది, కాస్ట్లీ స్టోన్స్, ఫార్నికేషన్, ఇవన్నీ ఫర్బిడెన్ నాలెడ్జ్ మనుషులకి నేర్పించడం వల్ల తిను తోటి ఫాలన్ ఏంజల్స్ చేసిన పాపాన్ని బట్టి మనుషుల ఏడుపు దేవుని వరకు చేరగా దేవుడు వాళ్ళని శిక్షించడానికి దేవదూతల్ని పంపిస్తారు. అప్పుడు దేవుడు రఫాయేల్ అనే దేవదూతకు చెప్పి చేతులు కాళ్ళు కట్టేసి ఎడారిలో చీకటిలో బంధించమని చెప్తారు. ఇదంతా బుక్ ఆఫ్ ఈనోక్లో ఉంటుంది. దీనికి సాదృశ్యంగానే అజాజల్ అనే పేరు పెట్టారు. వీళ్ళెప్పుడు విడుదల పొందుతారంటే నరకంలో పడివేయడానికి జడ్జ్మెంట్ డే వచ్చే వరకు వీళ్ళు వెయిట్ చేయాలని దేవుడు చెప్పినట్టు ఆ గ్రంథంలో చూడగలం. ఇదే క్రూసిఫిక్షన్కి ముందు ఒక సాదృశ్యంగా మనకి కనిపిస్తుంది. యేసుప్రభు వారు బలి ఇచ్చే రెడ్ హైఫర్కి ఎలా సాదృశ్యంగా ఉందో అనేక వీడియోస్లో నేను చెప్పాను.